ఈరోజు బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాము. సో నిన్న మీరు మీలో బిగ్ బాస్ చాలా చాలా కోపం వచ్చిందండి నాకు మాత్రం. ఏంటంటే అసలు ఈ బిగ్ బాస్లో మరి ఫస్ట్ ఇంకా టాస్క్లు కూడా స్టార్ట్ అవ్వలేదు, కానీ ఏంటి ఈ గోల ఈ రచ్చ అర్థం కావట్లేదు అసలు. సో ఏదేమైనా కానీ మనం బిగ్ బాస్ ఎందుకు చూస్తున్నామంటే మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో కంపల్సరిగా కంపల్సరిగా కాదులేండి, సో రివ్యూ ఇవ్వాలి కాబట్టి మనం బిగ్ బాస్ చూస్తున్నాము పదిన్నర దాకా ఓపికగా. లేకపోతే అసలు అంత టైం కూడా లేదనమాట చూడటానికి కూడా. పోతే బిగ్ బాస్ ప్రత్యేకంగా నేను ఎందుకు బిగ్ బాస్ చూస్తున్నానంటే, సో నా యూట్యూబ్ ఛానల్లో నేను మీతో రివ్యూ ఇవ్వాలనేసి చూస్తున్నాను. లేకపోతే అస్సలు పదిన్నర దాకా అంత టైం లేదండి, మళ్ళీ ఉదయాన్నే హడావుడిగా వెళ్ళిపోవాలి కాబట్టి. సో మనకి నిన్న ఎపిసోడ్లో వచ్చేసి ఆల్రెడీ మనకి ఎలిమినేషన్ అయితే జరుగుతుంది. అలానే మనకి ఇంకా గేమ్స్ టాస్క్లు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే నార్మల్గా పని క్లీనింగ్ క్లీనింగ్లు చేయటం అవే ఉన్నాయి. ఇంకా నిన్న వచ్చేసి మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తుందండి సంజనా గారు అయితే. నిజంగా ఆమెకి ఏమైందో తెలియట్లేదు, కోపం వచ్చింది ఓ పక్క. సో అది ఒక బిగ్ బాస్ కదా అనేసి అనుకున్నాము. ఎందుకంటే గుడ్డు చేసిన ఆగం అంతా ఇంత కాదండి. నిన్న ఎపిసోడ్ మొత్తం గుడ్డు గుడ్డు గురించేను. అంటే మనకేంటంటే మనం చూడటానికి చాలా అస్సలు బాగోలేదు ఏంటి అంటే, కానీ అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసిద్ది అనమాట ఫుడ్ వాల్యూ. అంటే సంజనా గారు ఫుడ్ గుడ్డు తిన్నారు, ఆమె దొంగతనంగా గుడ్డు తింది. ఆమె నేను సేఫ్గా ఆడుతున్నాను అనేసి అనుకున్నది, కానీ ప్రజలు చూసే వాళ్ళందరికీ కూడా చాలా కోపం వచ్చింది. సో ఈ పాయింట్ ఒకటి, మొన్న బాత్రూమ్ పాయింట్ ఒకటి ఆమెకి చాలా మైనస్లు అవుతాయి ఇవి ఈ రెండు కూడా. ఎందుకంటే చెప్తాను, మొన్న బాత్రూమ్ విషయంలో ఆమె రాంగ్ చేసింది. నిన్న గుడ్డు విషయంలో గుడ్డు తిని ఆమె సైలెంట్గా ఉండి అందరూ గొడవలు ఆడుకుంటూ అసలు భరణి గారును మన గుండంకులు అయితే అసలు మీద మీదకి వెళ్ళిపోయారు, అయ్య బాబు కొట్టుకుంటారంటే వీళ్ళు ఇలా కొట్టుకుంటూ. అలానే మనకి ఏదైతే ఆవిడ ఉంది కదా రీతు చౌదరి గారు గొడవాడుతూ ఆమె మొత్తం ఆమె వెయిన్స్ అన్నీ కూడా అసలు డైలేట్ అవుతూ అట్లా అరిసినా కానీ ఈవిడ కామ్గా ఏంటంటే నవ్వుకుంటూ మీరు కొట్టుకోండి, మీరు తిట్టుకోండి, మీరు కొట్టడం మీరు తిట్టుకోవటం నాకు ఎంజాయ్మెంట్ అన్నట్లుగా ఈమె బిహేవ్ చేసిందనమాట. అది బాగాలేదు. ఎందుకంటే ఫస్ట్లో ఆమె అంటే ఫస్ట్లో ఏంటి నవ్వుతుంది, సరే నవ్వుతుంది, కానీ అక్కడంతా సీరియస్ అయిపోయింది. సీరియస్ అయిపోయి హౌస్ మేట్ మనకి సిల్లీ కావచ్చు, కానీ సో వాళ్ళకి అది ఒక ఇది కదా, ఎందుకంటే వాళ్ళ ఫుడ్ తినకూడదు కదా. సో ఆ టై ఆ పాయింట్లో అంతా గొడవ జరుగుతున్నప్పుడు ఆమె ఓపెన్ చేసి ఫస్ట్ అంటే సరే నవ్వింది, లేకపోతే అది కామెడీ అనుకుంది, అంత గొడవ జరగదు అనేసి ఆమె అనుకొని నేను ఫుడ్ కొనలేను, ఆమెకి ఏదో క్రేవింగ్స్ సమ్ ఏదో ఇష్యూ ఉందనేసి ఆమె ఫుడ్ తింటుంది. ఓకే తింది. ఆ గుండంకులు గారు సారీ గుండంకులు గారు కూడా వచ్చి అడిగారు, సో మీరేమన్నా తింటే చెప్పండి, నేను నా గుడ్డుని మీకు సాక్రిఫైస్ చేస్తాను అనేసి. తీరా ఆయనేమో తప్పించేసుకున్నాడు గుండంకులు గారు. ఫస్ట్ అన్నాడు, తర్వాత మళ్ళీ ఏమి మాట మార్చేసింది, నేను ఆల్రెడీ ఆయనకి గుండంకుల పేరు నాకు గుర్తు రావట్లేదండి, ఆయనకు ఆల్రెడీ నేను చెప్పాను అనేసి అంది. అక్కడ భరణి గారి కోపం వచ్చింది. ఆ కోపం వచ్చి ఆ గుండంకులు గారు ఈయన ఇద్దరు, హరీష్ గారు గుండంకులు కదా హరీష్ గారు వీళ్ళిద్దరూ గొడవ ఆడుకున్నారు. ఓ పక్కన రీతు చౌదరి గారు గొడవ ఆడుకుంది. తీరా వీళ్ళందరూ గొడవ ఆడుకుంటా గమ్మున చక్కగా మామూలుగా ఎలికి పిల్లలాగా వెళ్ళేసి మళ్ళీ అక్కడ డోర్ దగ్గర వాళ్ళు ఆపేశారు. డోర్ దగ్గర అక్కడ లోపలికి వెళ్ళి మళ్ళీ ఏం చెప్పింది, తనూజాకు తెలుసు అని చెప్పింది. తనూజాకి అలానే భరణి గారికి తెలుసు అని చెప్పింది. అక్కడ ఇంకా పెద్దదైపోయింది గోల. సో అక్కడ కూడా ఆమె చాలా క్యాజువల్గా తీసుకుందనమాట ఆ టాపిక్, కానీ చాలా హాట్ అంటే చాలా హీట్ అయిపోయింది, చాలా పెద్దగా అయిపోయింది గొడవ. అక్కడ కూడా ఏంటి తనూజాకి చెప్పేసింది భరణి గారు. వీళ్ళిద్దరు వచ్చేసి మాకేం తెలియదు అసలు. తనూజ అయితే ఇక్కడ తనూజ బిహేవియర్ కూడా బాగాలేదు. ఎందుకంటే తనూజ ఏం చెప్పింది, నాకు తెలీదు, నాకు అసలు ఏమీ తెలీదు, నాకేమీ తెలీదు అనేసి అంది. కానీ ఆమెకి తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే ఆమె గుడ్డు తీసుకునేటప్పుడు ఆమెకి ఏదో ప్రాబ్లం ఉంది, గుడ్డు తీసుకుంది, సో ఈమెకి చెప్పే తీసుకుంది, భరణి గారు కూడా చూశారని చెప్పింది. ఎందుకంటే భరణి గారు తప్పించుకున్నారు, తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యారు, మరి అది తప్పే కదా, అక్కడ అంతమంది కొట్టుకొని సస్తున్నారు కదా, మరి ఆ టైం అప్పుడు వాళ్ళకి చెప్పాలి కదా, అక్కడ తనూజ గారిది తప్పు ఉంది, భరణి గారిది తప్పు ఉంది. ఎందుకంటే ఆ గుడ్డు చాలా చిన్న గుడ్డు గురించి ఇష్యూ ఇష్యూ చేసుకుంటున్నారు. అదే మనకి నార్మల్ ఉండొచ్చు కానీ వాళ్ళకి అది ఇష్యూ అనమాట. సో ఇక్కడ రీతు గారు వచ్చేసి పెద్దగా అరవటం, పెద్ద పెద్దగా చేయటం ఏంటో అర్థం కాలేదు. ఏదేమైనా ఈ వీక్ సంజన గారు అయితే ఎలిమినేషన్ చేశారు, ఎందుకంటే ఆమె చేతులారా అంటారు కదా తీసుకుంది. పాపం ఆశా షైని గారిని ఆల్రెడీ మొన్న ఇది పర్సనల్ ఇష్యూ మీద అయింది. నేను అదే ఆమెది వచ్చేటప్పటికి నా దగ్గరికి ఎవరు రావద్దు, నేను ఎవరితో మాట్లాడను అనేసి అంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అంత ఇష్యూ జరుగుతున్నప్పుడు సరే ఫస్ట్ ఇష్యూ జరగ జరగదేమో అని అనుకున్నాను అంది. బట్ చూస్తుంది కదా, రేజ్ అయింది కదా, సైలెంట్ కూర్చుంది అనమాట. అక్కడ కరెక్ట్ కాదు, ఎందుకంటే గుడ్డు తిందే ఆమె. సరే ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నా కానీ తర్వాత అందరూ ఇష్యూగా ఉన్నప్పుడు నేనే తిన్నాను, నాకు ఇలా క్రేవింగ్స్ అవుతున్నాయి అనేసి చెప్తే బాగుండేది. కానీ అంతమంది కూడా తిట్టుకుంటూ గొడవ ఆడుకుంటుంటే ఈమె చాలా ఎంజాయ్ చేస్తూ దానిని లైట్ తీసుకొని కూర్చొని ఆమె పని ఆమె చేసుకోవటం కూడా చాలా తప్పు అనమాట. సో నిన్న ఎపిసోడ్ మొత్తం గుడ్ ఎపిసోడ్ అయినా అసలు మనకి సిల్లీగా ఉండొచ్చు, కానీ అక్కడ సంజనా గారు చేసింది hundred to two hundred percent wrong. ఎందుకంటే ఫస్ట్లో ఆమె ఏం చెప్పింది, నాకు ఇంత ఇష్యూ అయిద్దని అనుకోలేదంటే మధ్యలో స్టార్ట్ అయింది ఇష్యూ, ఆమె చూస్తుంది. కానీ ఆమె ఏంటంటే మీరు తిట్టుకోండి, మీరు కొట్టుకోండి, మీరు ఏదైనా చేసుకోండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అన్నట్లుగా అయితే కూర్చుంది. అది కరెక్ట్ కాదు, అలా కూర్చోకూడదు కూడా. కొంచెం ఇష్యూ పెద్దదవుతుంది అన్నప్పుడు ఈమె ఓపెన్ చేసి మాట్లాడితే చాలా బాగుండేది, గొడవ అంత ఇష్యూ అయ్యేది కాదు. సో సంజనా గారిది కరెక్టో రైటో మీరు కూడా కామెంట్స్లో.